ఆకాశమును భూమియు వాటిలో నున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడిను దేవుడు తాను చేసిన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని ఎంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టుయూ సృజించినట్టియూ తన పని అంతటి నుండి విశ్రమించెను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అదివరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఏల ఎనగా దేవుడైన యహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను దేవుడైన యహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రం జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవా ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయను మొదటి దాని పేరు పీషోను అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ భోలమును గోమేదికమును దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూసు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దెకేలు అది అశ్చూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యుఫ్రటీసు మరియు దేవుడైన యహో నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరుచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా ఈ తోటలో నున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షఫలములను తినకూడదు నీవు వాటిని తినదునమున నిశ్చయముగా చచ్చేదవని నరుని ఆజ్ఞాపించెను మరియు దేవుడైన యహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయ వాని కొరకు చేయుదుననుకొనెను దేవుడైన యహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ ఏ పేరు పెట్టును చూచుటకు అతని యుద్ధకు వాటిని రప్పించెను జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను అయినను ఆదామునకు సాటి సహాయము అతనికి లేకపోయేను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగ చేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకవును స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను అప్పుడు ఆదాము ఇట్లనెను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరులను నుండి తీయబడెను గనుక నారి అనబడెను కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారు ఏక శరీరమై శరీరమైందురు ఇప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబర్లుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగక యుండిరి